వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. గంగవాయల కూర ఎండాకాలం తింటే చాలా చల్లదనం. ఇప్పుడు ఎలా వండాలో వీడియోలో చూపిస్తా. వంట పెట్టిన స్టవ్ పైన మట్టి కంతులు పెట్టినాము. అందులో ఒక పావు నూనె పోసుకున్నాం, చెంచాలు పోపిత్తులు వేసుకున్నాం. కళ్యామాకు నలిచేసుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ఇలా ఒకసారి కలుపుకోవాలి. పుదీనా, కొత్తిమీర, మెంతి, చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు, చెంచాడు అల్లం వెల్లిపాయ, గంగవాయిల కూర. ఇప్పుడు ఈ గంగవాయిల కూర వేసుకున్న వాళ్ళు ఒకసారి కలుపుకోవాలి. టమాటా వేసుకోవాలి, చెంచాడు కారపొడి వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం కలుపుకొని ముప్పై నిమిషాలు ఉడికించుకోవాలి. కూర రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. దీన్ని రుద్దుకోవాలి. దీనిని ఇలా మెత్తగా రుద్దుకోవాలి. కూర రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. ఈ గంగవాయల కూర టమాటా చల్లదనం.